Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతి దినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేక విషయాలను ప్రభా మీరు మాకు బోధిస్తున్నందు బట్టి నీకు స్తోత్రములు. నువ్వు నమ్మదగిన దేవుడువు, కృపగలిగిన దేవుడు, మాకు చాలిన దేవుడు. ఆకాశమందుండు నీవు తప్ప వేరొక దేవుడు మాకు లేనే లేడు ప్రభువా. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాట్లాడుతూనే తండ్రి మా జీవితాలలో గొప్ప కార్యాలు జరిగిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. ఉదయకాలం ప్రభా తండ్రి నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా మీ ఆత్మ నడిపింపును మాకు దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు వచనములు. భార్య దొరికిన వానికి మేలు దొరికెను, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహం పొందినవాడు. దరిద్రుడు బతిమాలి మనవి చేసుకొనును, ధనవంతుడు దురుసుగా ప్రత్యుత్తరమిచ్చును. బహుమంది చెలికాండ్రు గలవాడు నష్టపడును, సహోదరుని కంటెను ఎక్కువగా హిత్తియుండు స్నేహితుడు కలడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, భార్య దొరికిన వానికి మేలు దొరికెను, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహం పొందినవాడు. ఈ ఇరవై రెండవ వచనం ద్వారా దేవుడు వివాహ సంబంధాన్ని ఎంత పవిత్రంగా చూస్తున్నాడో మనకు తెలుస్తుంది. ఇక్కడ భార్య దొరికినవాడు అంటే స్త్రీని వివాహం నందు పొందినవాడు. ఆమెను కేవలం శరీర సంబంధంగా కాదు, జీవన భాగస్వామిగా చూస్తున్నవాడు. మేలు దొరికెను అంటే ఆమె ద్వారా అతని జీవితం మెరుగవుతుంది. మంచి భార్య కుటుంబానికి శాంతిని, అర్థవంతమైన జీవనానికి బలాన్ని తెస్తుంది. ఆధ్యాత్మికంగా, కుటుంబపరంగా, బుద్ధిపూర్వకంగా నడిచే భార్యను దేవుడు మేలుగా చూస్తాడు. ఆమె ఉన్న ఇంటిలో సమృద్ధి, శాంతి ఉంటుంది. సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం పదో వచనం, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది అని చెప్తున్నది. అంటే ఇలాంటి స్త్రీలు బహు అరుదైనప్పటికీ వీరి కోసం వెతకడం మంచిదే. ఎవరైనా ఇవ్వజూపే కట్నం కన్నా ఇలాంటి స్త్రీ ఎంతో శ్రేష్టం. తన భర్తకు, పిల్లలకు అనుదిన జీవనంలోనూ ఆధ్యాత్మిక జీవనంలోనూ కూడా ఇలాంటి వారు గొప్ప ఆశీర్వాదంగా ఉంటారు.
అలాంటి స్త్రీకి ఆ లక్షణాలు దేవుని పట్ల భయభక్తులు ఉన్నందువల్ల కలిగినవే. దేవుని పట్ల భయభక్తులు లేకుండా నిజమైన ఆధ్యాత్మిక జీవితం కానీ జ్ఞానం కానీ లేవు. యెహోవా వలన అనుగ్రహం పొందినవాడు అంటే భార్య దేవుని వంతుగా ఇచ్చే ఒక ఆశీర్వాదమని స్పష్టంగా చెబుతుంది. ఇది మనం తక్కువగా చూడదగిన విషయం కాదు. ఆమెతో ఉన్న జీవితం అనుగ్రహితమైన జీవితం అవుతుంది. ఆదికాండం రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదును అనుకొనెను. ఇది దేవుని ఉద్దేశం ప్రకారం ఏర్పడిన మొదటి వివాహం. ఇది ప్రత్యేకంగా ఆదాముకు సంబంధించిన మాట. వ్యాకరణపరంగా కూడా ఆ ఒక్క మనిషిని ఉద్దేశించి పలికినట్టుగా ఉంది. మానవ జాతి అభివృద్ధి చెందాలంటే ఇతనికి భార్య ఉండాలి. కానీ ఇప్పుడు ప్రతి వ్యక్తి వివాహమాడి మానవ జాతిని అభివృద్ధి చేయనక్కర్లేదు. ఈ ప్రథమ మానవుడి విషయంలో ఇది అత్యంత అవసరం. మనిషికి భార్య ఉండాలన్నది సాధారణ నియమం, కానీ అన్ని సందర్భాలను ఇది వర్తించదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చదవండి. ఒక భర్త భార్యను గౌరవించి ప్రేమగా చూసుకుంటే ఆమె తన ఇంటిని జాగ్రత్తగా కాపాడుతుంది, భర్తకు బలమవుతుంది. అలా ఒకరి ద్వారా మరొకరి జీవితం ఆనందంగా సాగుతుంది. ఇప్పుడు ఇరవై మూడవ వచనాన్ని ధ్యానించుకుందాం. దరిద్రుడు బతిమాలి మనవి చేసుకొనును, ధనవంతుడు దురుసుగా ప్రత్యుత్తరమిచ్చును. ఈ వచనం మనిషి హృదయ భావాలను మరియు సామాజిక స్థితులను ఎలా ప్రతిబింబించగలవో తెలియజేస్తుంది. దరిద్రుడు బతిమాలి మనవి చేసుకొనును అనగా తక్కువ వనరులు కలిగినవాడు నమ్రతతో వినయంగా మాట్లాడతాడు. తన అవసరాలను వినయంగా వ్యక్తపరుస్తాడు. అతని మాటల్లో దయ, ప్రార్థన కనిపిస్తాయి. ధనవంతుడు దురుసుగా ప్రత్యుత్తరం ఇచ్చును అంటే ధనవంతుడు అహంకారంతో, నిర్లక్ష్యంగా, గర్వంగా స్పందించగలడు. ఇతడు ఎక్కువగా సొంత శక్తిని నమ్మి ఇతరులను తక్కువగా చూస్తాడు. అతని మాటలలో తేలికగా అహం, గర్వం కనిపిస్తుంది. దేవుని దృష్టిలో మాటల్లో వినయం చాలా విలువైనది. ధనం ఉన్నా లేకపోయినా మన మాటలు ప్రేమతో, దయతో ఉండాలి. లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిది నుండి ముప్పై ఒకటి వచనం చదివితే అక్కడ లాజరు అతి కష్టాల్లో జీవించగా ధనవంతుడు అతడిని పట్టించుకోనట్లు తెలుసుకుంటాం. చివరికి లాజరు పరలోకంలో సుఖపడగా ధనవంతుడు నరకంలో బాధ బాధపడుతున్నాడు. ఇది ధనంతో కలిగే గర్వం ఎలాంటిదో చూపుతుంది. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఆరు ఎనిమిది వచనంలో యేసయ్య గురించి చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకోండి. దేవుని స్వరూపం కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆయన ఆకారమందు మనసుగా కనపడి మరణం పొందునంతగా, అనగా శిలువ మరణం పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను.
ఆయన అంత గొప్పవాడై ఉండి కూడా తనను తాను తగ్గించుకుని ఒక సేవకునిగా భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన మాటలు ఎలా ఉండేవి? ఎల్లప్పుడూ దయతో ఉండేవి. అధికారం ఉన్న వినయం ఆయన వ్యక్తిత్వం. బహుమంది చెలికాండ్రు గలవాడు నష్టపడను, సహోదరుని కంటెను ఎక్కువగా హత్తియుండు స్నేహితుడు కలడు. ఈ ఇరవై నాలుగు వచనం రెండు ముఖ్య విషయాలను స్పష్టంగా చెప్తుంది. ఒకటి, చాలా మంది స్నేహితులు కలిగి ఉండటం మనకెప్పుడు మంచిదే కాదు. పరిగణించని నిర్లక్ష్యమైన కలకల స్నేహితులు మన జీవితంలో నష్టం తెచ్చే అవకాశం ఉంది. ప్రతి సంబంధం లోతైనదే కాదు, మన చుట్టూ ఉన్న వారందరూ నిజమైన స్నేహితులు కారని ఇది హెచ్చరిస్తుంది. ఒక మంచి స్నేహితుడు సహోదరుని కంటే ఎక్కువ హత్తుగా ఉంటాడు. నిజమైన స్నేహితుడు శ్రమలో, బాధలో, అవసరంలో కూడా వదలని వ్యక్తి. రక్త సంబంధాలు లేనప్పటికీ ప్రేమతో, విశ్వాసంతో తోడుగా ఉండేవారు దేవుని వరమే. ఈ వాక్యములో చివరి భాగాన్ని యేసుక్రీస్తు ప్రభుతో కూడా అన్వయించవచ్చు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పదమూడవ వచనం, తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడును లేడని సెలవిస్తుంది. ఆయననే మనకు అన్ని కాలాల్లో సహాయపడే హత్తుకొనే నిజమైన స్నేహితుడు. కొన్ని సందర్భాలలో కుటుంబ సభ్యుల కంటే ఒక మంచి స్నేహితుడు మన బాధల్లో పట్టుదలతో తోడుగా ఉంటాడు. మన బాధలను సహించగలడు, గౌరవించగలడు. అలాంటి స్నేహితులు ఉండటం నిజంగా దేవుని దయ. సమూయేలు మొదటి గ్రంథం పద్దెనిమిది నుండి ఇరవై అధ్యాయాలు చదవండి. అక్కడ దావీదు యోనాతానుల స్నేహం కనిపిస్తుంది. సౌలు కుమారుడైన యోనాతాను ఒక రాజు కుమారుడై ఉండి కూడా దావీదును తన ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాడు. యోనాతాను దావీదును రక్షించేందుకు తన తండ్రికి వ్యతిరేకం కూడా నిలిచాడు. దావీదు అలాంటి స్నేహితుని కలిగి ఉండటం నిజంగా దేవుని కృపే. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేక లోతైన విషయాలు మాకు బోధిస్తూ మమ్మల్ని బలపరుస్తూ స్థిరపరుస్తూ ముందుకు నడిపిస్తున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, నీవు స్త్రీలను భార్యలను జీవానికి అనుగ్రహంగా ఇచ్చావు. దేవా తండ్రి, మంచి భార్యను ఒక దీవెనగా మాకు ఇచ్చినందు బట్టి కృతజ్ఞత ఉండగల హృదయాన్ని మాకివ్వమని వేడుకుంటున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు ప్రభా. ఇంతటి అనుగ్రహాన్ని తక్కువగా కాకుండా గౌరవించు మార్గాన్ని మాకు చూపమని వేడుకుంటున్నాం. భర్తగా ఉండేవారికి ప్రేమించే హృదయాన్ని, భార్యగా ఉండేవారికి సహనంతో జ్ఞానంతో నడిచే శక్తిని అనుగ్రహించమని బ్రతిమాలుతున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. నీ దయను మా మాటల్లో ప్రతిబింబించున్నట్లు తండ్రి మమ్మల్ని మార్చమని అడుగుచున్నాం. మా వద్ద వనరులు ఉన్నా లేకపోయినా మా హృదయాలు వినయ పూరితంగా ఉండేలా చేయమని వేడుకుంటున్నాం. ఎవరైనా తక్కువగా చూడకుండా ప్రతి మనిషిని నీ సృష్టిగా గౌరవించటంను నేర్పమని అడుగుచున్నాం. మా మాటలు ప్రేమను, శాంతిని, సహానుభూతిని ప్రకటించేలా మలుచుమని వేడుకుంటున్నాం. మా ప్రభు యేసయ్య, నీవే మా జీవితాలలో నిజమైన స్నేహితుడు. అవసరంలోనూ, బాధలోనూ, సంతోషంలోనూ నీవే మా తోడు. నిజమైన స్నేహితులను మాకు ఇవ్వండి నాయనా, నీకు స్తోత్రం. హత్తుకొని నిజాయితీగా ఉండేవారిని ఇవ్వండి నాయనా, నీకు స్తోత్రం తండ్రి. మేము కూడా ఇతరులకు విశ్వసనీయ స్నేహితులమవుతామని తండ్రి నీవు మార్గ నిర్దేశించమని వేడుకుంటున్నాం. బహు స్నేహం కన్నా ఒక మంచి నమ్మదగిన స్నేహితుని వెలకట్టలేమని మేము గ్రహించుదుముగాక యేసు నామములో తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఎవరైతేనైనా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తూ ఉన్నారో తండ్రి, ఇంతవరకు వాక్యాన్ని ఉన్నారో వారి జీవితాలలో కొదువుగా ఉన్న వాటన్నిటినీ తండ్రి మీరు అనుగ్రహించండి. వాక్యానుసారమైన జీవితాన్ని ఇవ్వండి అయా. నిజమైన స్నేహితుల వారికి దయచేయమని అడుగుచున్నాం తండ్రి. దేవా, నీవే తండ్రి నీ ప్రియకుమారుడిని మా కొరకు నిజ స్నేహితుడిగా ఇచ్చినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. మరి ప్రభా తండ్రి, దిక్కులేని వారు, విధవరాండ్రు, అనాథలు, వృద్ధులు, కనీసం ఒక పూట కూడా తిండి దొరకలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్నారు. వారిని జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం, ఉద్వేగం వాళ్ళ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనలు బలపరచుమని వేడుకుంటున్నాం తండ్రి. దేవానికి వందనాలు, స్తోత్రం. వ్యసనాల నుంచి విడిపించండి. తాగుడు తండ్రినైనా, అలాగే జూదము తండ్రి, వ్యభిచారం, మోసము, దొంగతనాలు, ఇవి భయంకరమైన పాపాల నుంచి తండ్రి ప్రతి ఒక్కరిని విడిపించమని అడుగుచున్నాం తండ్రి. అలాగే తండ్రినైనా ఇంకనూ ప్రభా తండ్రినైనా అప్పులలో కూరుకుపోయిన వారిని అప్పులైన కాడిని విరగొట్టండి. దేవానికి వందనాలు, స్తోత్రం. వ్యసనాల నుంచి విడిపించండి. దేవానికి స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ఆయన కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారినితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అలాగేనైనా తండ్రి ఈ దినపు మా పని బాటలు మీరు తోడుగనండి, రాకపోకలు మీరు తోడుగనండి, వెళ్ళిన పనిలో విజయవంతం అవటం కృప చూపించండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డలకి జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని తగ్గించుకుంటూ నేను మాత్రమే చేస్తున్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తునామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.